అవధూతమ్మ చివటం అమ్మవారి వర్థంతి జూన్ 8వ తారీఖు 1981లో జ్యేష్ట శుద్ధ సప్తమి నాడు చివటం అమ్మ సమాధి చెందారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు గోస్తని తీరంలో తణుకు పక్కన చివటంలో ఉండేవారు చివటం అమ్మవారు. ఎక్కిరాల భరద్వాజ్ గారు కూడా చాలాసార్లు దర్శించారు. ఆవిడ మామూలు గృహిణిగానే ఉండేవారు. తణుకు పక్కన రేలంగి ఆవిడ సొంత ఊరు. రేలంగిలో ఒక పిల్లాడు కూడా ఉండేవాడు. ఆ పిల్లాడు కూడా ఉన్నాడు. ఆయన పోయినాక ఇప్పుడు తర్వాత ఆవిడ కొన్నాళ్ళకి ఎక్కడో ప్రవచనం జరుగుతుంటే ప్రవచనం వినడానికి వెళ్ళి మధ్యలో లేచి నిలబడి అవధూత లక్షణాలు, అవధూత స్థితి అంటే ఏంటో చెప్పండి అని అడిగింది ఆయన్ని. ఆ చెప్పే ఆయన్ని అడిగితే, ఏం చెబితే నువ్వు కూడా అవధూతం అయిపోతావా ఏంటి అన్నాడు ఆయన. అంతే వెంటనే ఆవిడ ఒంటి మీద ఉన్న బట్టలన్నీ విప్పేసి ఆయన మీదకి విసిరేసింది. అంతే, మళ్ళీ బట్టలు కట్టలే వాళ్ళు. ఎప్పుడైనా బలవంతంగా ఎవరో ఊళ్ళో వాళ్ళు ఏదైనా చీర కట్టకపోతే అది ఊరుకోయేది. నాకు బట్ట కడితే నాకు ఒంటి మీద నిలబడట్లేదు, మంట వచ్చేస్తుంది అనేది ఆవిడ. ఎన్నో మహిమలు చేసి ఊళ్ళో చాలామందికి, దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చేవారు. చాలామందికి రోగాలు, బాధలు, ఆపదలు తీర్చారు ఆవిడ చివటమ్మ గారు. మరి ఒకరోజు కట్టా సత్యం గారు అని ఆయన వచ్చి కూర్చుని ఆయన నమస్కారం పెట్టుకుంటే అమ్మవారు రామ అనుకో బాబు అని ఆవిడకి మంత్రం, అతనికి మంత్రం ఉపదేశించింది. రామ అనుకో బాబు అని. అంతే, సరే అన్నాడు ఆయన. కాసేపు నాకు మర్చిపోయి మళ్ళీ శ్రీరామ అనుకోమంటారమ్మా అన్నాడు. అంటే వద్దు బాబు, అది మనకి చాలా దూరం, రామ అనుకో బాబు అని చెప్పింది. అంటే శ్రీ తీసేసిన అనమాట. శ్రీ ఉంటే చాలా దూరం అని. అంటే వద్దు బాబు ఆయన ఆవిడ చెప్పింది అతను మర్చిపోయి మళ్ళీ శ్రీరామ అనుకోమంటారా అండి అని అడిగాడు. వద్దు బాబు, రామ అనుకో బాబు, అది మనకి శ్రీరామ మనకి చాలా దూరం అని చెప్పింది. ఇప్పుడు అది అంటే ఆవిడ.